దాని మీదకి పోవడం వల్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఏదేమైనా ప్రకృతి విలయతాండవం చేస్తుంది. ప్రకృతిని ఎవరు కూడా ఆపేటువంటి శక్తి ఎవరికి కూడా లేదు. కానీ ప్రకృతికి అనుకూలంగా మనం నిర్మాణాలు చేసుకుంటే ఈ విపత్తు వచ్చేది కాదు, ఇటువంటి ప్రమాదం జరిగేది కాదు. కాబట్టి ఏదేమైనా ఇప్పటికైనా మరి రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం మరి ఎమ్మెల్యేగా ఉన్నారు. హైడ్రా గురించి వారు చాలా విషయాలు చెప్తా ఉన్నారు. హైడ్రాకు అనుగుణంగా, హైడ్రా నియమ నిబంధనకు అనుగుణంగా ఇవాళ ఎఫ్టీఎల్ కానీ, అదేవిధంగా బఫర్ జోన్లు కానీ, నాలాలు కానీ, ప్రభుత్వ స్థలాలు కానీ, అదేవిధంగా మరి ఇతర అనేక రకాల ప్రభుత్వ భూములు ఇవాళ దురాక్రమణకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా సహజ వనరులను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ఏ ప్రభుత్వమైనా. అదేవిధంగా ఈ ప్రకృతికి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో మనం విధి విధానాలు రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది ఈ వర్షాలు మరి అనేక రకాలైనటువంటి గుణపాఠాలను నేర్పినాయి మనకు. ఇవాళ మహబూబాబాద్ జిల్లాలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ మనం ఈ తరం మనుషులు ఆలోచించిన దానికంటే ఎక్కువ ఇవాళ ఈ ప్రకృతి బీభత్సం సృష్టించింది. తెలంగాణలో మరి రియల్ ఎస్టేట్ పోయింది, ఆంధ్రాలో అమరావతిలో రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా పెరుగుతున్నటువంటి దశలో ఇవాళ అమరావతి మునిగిపోయింది, మనం కళ్ళారా చూసినాం. ఖమ్మంలో, మహబూబాబాద్ జిల్లాలో రైల్వే ట్రాకులు కొట్టుకుపోవడం, ఇదంతా కూడా అసహజమైనటువంటి నిర్మాణాల వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు, వరదలు, ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడే విధంగా మరి అభివృద్ధికి డిజైన్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
హుస్నాబాద్ పట్టణంలో గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వరద కారణంగా నష్టపోయినటువంటి ప్రాంతాలను, అలాగే హుస్నాబాద్ నుండి మన ఏదైతే ఎల్కతుర్తి నుండి రామాయంపేట వరకు కొనసాగుతున్న జాతీయ రహదారి హుస్నాబాద్ శివార్లోని పందిళ్ళ రోడ్డం వద్ద కొట్టుకుపోయినటువంటి ప్రాంతాన్ని భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ప్రతినిధి బృందం పరిశీలించి ఈ ఏదైతే 4 లైన్ పనులను సత్వరమే చేయాలని చెప్పేసి ఏదైతే ఏజెన్సీకి సూచించడం జరుగుతుంది. అలాగే హుస్నాబాద్ పట్టణంలో చాలా ఏరియాలో చాలామంది నీళ్లు రావడం వల్ల నిరాశ్రయులైన వాళ్ళను వెంటనే ఆదుకొని హుస్నాబాద్ పట్టణానికి నీళ్లు రాకుండా డైవర్షన్ కోసం ఏదైతే స్థానిక మంత్రి గత 2-3 రోజుల క్రితం నిర్ణయం తీసుకున్నారో దాన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేపట్టి హుస్నాబాద్ పట్టణ ప్రజలకు వరద నీటి కష్టాలను నివారించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నది.
గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోని husnabad పట్టణంలోని పలు కాలనీలు నీట మునిగిపోయినాయి. గతంలో ఉన్నటువంటి కుంటలు, అదేవిధంగా పరివాహక ప్రాంతాలలో నివాసాలు, గృహాలు ఉండడం వల్ల అవన్నీ కూడా బాగా పొలంలో ఉండడం వల్ల నీళ్ళన్నీ చేరి కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా చాలా ఇళ్ళ వాళ్ళు నిరాశ్రయులైపోయినరు. అదేవిధంగా ఈ జాతీయ రహదారి సిద్దిపేట వైపు నిర్మాణం జరిగే మొదటి స్టేజీ పందిళ్ళ దగ్గర ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాక వాళ్ళు వర్షాకాలంలోనే చివరికి వర్షాకాలం సమీపించినాక నిర్మాణంతో అక్కడ ఇప్పుడు వరద వల్ల ఆ దారి కూడా రాకపోకలకు అనుకూలంగా లేకుండా తయారైంది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ వెంటనే స్థానిక మంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి మంత్రి గారు, అదేవిధంగా పట్టణంలో మున్సిపాలిటీ వాళ్ళు ఈ సమస్యల్ని యుద్ధ ప్రాతిపదికన